Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా రాలేదని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అయితే ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అయింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి వస్తుంది, అలాగే దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపుగా మనకి 3,50,000 మంది దాకా అయితే ఉన్నారండి. ఇప్పుడు ఫిబ్రవరి నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి వారి ఖాతాలో అనేది డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో మీలో కూడా గత నుంచి ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో మీకు అనేది ఈ నెల చివరి నాటికి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.